సో రీసెంట్గా మిమ్మల్ని పోలీసులు అరెస్ట్ చేశారు, ఇదే ఇంటికి వచ్చి మఫ్టీలు వచ్చి తీసుకెళ్ళారు. సో గత కొన్ని రోజులుగా రేవంత్ రెడ్డి టార్గెట్గా పృథ్వీరాజ్ యాదవ్ మాట్లాడుతూ ఉన్నాడు, అందుకే రేవంత్ రెడ్డి మఫ్టీలు ఇక్కడ పంపించి మిమ్మల్ని తీసుకెళ్లే ప్రయత్నం చేసిండా, ఇట్లయినా పృథ్వీరాజ్ యాదవ్ ఏమైనా భయపడతాడా అన్న ఆలోచనలో భాగంగానే రేవంత్ రెడ్డికి పంపించిన అనుకోవచ్చా?
పృథ్వీరాజ్ అంటోని భయపెట్టుడు అనేది కానీ తెలంగాణలో ఉద్యమకారులను భయపెట్టడు ఒక పృథ్వీరాజే కాదు, మస్తు మందికి యూనివర్సిటీలు ఉన్నారు, కాకతీయ యూనివర్సిటీ, ఉస్మానియా యూనివర్సిటీలో. తెలంగాణ అంటేనే తిరుగుబాటు, తెలంగాణ డెఫినేషనే తిరుగుబాటు, తెలంగాణ డెఫినేషన్ ప్రాణాన్ని ఇట్లా తున్నపాయగా తీసి పక్కకు పడేసేది తెలంగాణ డెఫినేషన్. నేను ఆ కోవకు చెందినటువంటి వాడిని. మేమంతా భగత్ సింగ్, సుఖదేవ్, రాజ్ గురులు ఇటువంటి వారసులం. ఇక్కడ కూడా సర్వారెడ్డి, షేక్ ఫకీర్, గూడూరు వెంకటస్వామి ఇటువంటి వాళ్ళ వారసులం అబ్బా మేము. త్యాగాలు చేసి ముచ్చల సత్యనారాయణ అటువంటి వాళ్ళ వారసులం మేము. మేము ఏదో గివిళ్ళ సప్పుడు అప్పుడే మా నాన్న నీలం సంజీవారెడ్డి టాప్ మోస్ట్. ఆ కాలంలో నక్సలైట్లు లేరు, అన్నలు లేరు, జనాట మండలి లేరు, ఏం లేనప్పుడు సంజీవారెడ్డి మామ అనే పాట పాడి పాడేంగే పాయిజామా అని రాసినటువంటి తండ్రి కడుపులో పుట్టిన నేను గీ రేవంత్ రెడ్డి అసలు పిచ్చోళ్ళ చేతిలో నేను భయపడేందబ్బా. రేవంత్ రెడ్డి తాతలకు భయపడను నేను. ఆయన ఏం నా ఇంటికి ఒక 50 మందిని పంపించచ్చు, 500 మందిని పంపి గత ప్రభుత్వంలో కూడా ఇదే ఇంటి మీద 200 మంది 300 మంది పోలీసులు వచ్చి కూడా రేడ్లు చేసారు. నేను నా నుంచి నీకేమైనా అవినీతి ఉండి ఏమైనా దొరికితే వీళ్ళేం వదిలిపెట్టకపోదురు కావచ్చు, ఏదో వేరే వేరే కుట్రలతో దాడి చేసారు. మానసికంగా నన్నేదో చేస్తా అంటే నువ్వు ఎక్కువ లెక్క ఏం చేయగలుగుతావు, నన్ను ఎక్కువ లెక్క ఏం చేస్తావు, ఫిజికల్గా ఎలిమినేట్ చేస్తావు. కానీ నా ఆలోచన పంచుకొని నేను తయారు చేసిన టీం ఆల్రెడీ ఉన్నది, వదిలిపెట్టరు, ఎవరు వదిలిపెట్టరు, మేము కూడా వదిలిపెట్టం. అంత ఈజీగా తెలంగాణ ఈ గడ్డ మీద నిజంగా ప్రేమ ఉన్నోళ్ళు, తెలంగాణ పౌరుషం ఈ రక్తంలో ఉన్నోళ్ళు ఎవడైనా కానీ ఎవరైనా ఆ పని చేయరు. ఈ ముఖ్యమంత్రి ఈ తాటాకు సప్పులో కుందేలు భయపడ్డట్టు కాదు నాయన. అసలు నువ్వు అనుకుంటున్నావు నిజంగా నిజమైన పులులు ఉన్నారు తెలంగాణలో, నువ్వు ఏదో ఉట్టిగా చెప్పుకుంటుంటావు కదా నేను నల్ల మల్ల పులిబిడ్డ అని. నువ్వు పులిబిడ్డ కాదు, మన్ను కాదు, నువ్వేం కాదు, నువ్వు చెప్రాసి. కానీ మేము అసలు పులిబిడ్డలు చాలా మంది సమాజంలో ఉన్నారు, యువతరంలో. రేపు వాళ్ళందరూ వస్తున్నారు, వస్తారు, ఈ తెలంగాణను కాపాడుకుంటారు. నన్ను మానసికంగా డౌన్ చేయాలని అనుకుంటే అది అసాధ్యము. నీకు కూడా తెలుసు అది ముఖ్యమంత్రికి చాలా బాగా తెలుసు. ఎందుకంటే సోపతోళ్ళం కనుక ఆయనకు చాలా తెలుసు నేనేంది, నా సంగతి ఏంది అనేది. నన్ను కూడా కాలేజ్ డేస్ నుంచి ఆయన చూసిండు కాబట్టి ఆయనకు బాగా తెలుసు.